రేషన్ ఇంటింటికి పోయే రేషన్ అంతా కూడా ఈ రోజుతో ముగిసిపోయింది. ఇంకా దాదాపుగా రాష్ట్రంలో 18,000 మంది పనిచేస్తూ ఉండే పరిస్థితి. నిరుద్యోగులంతా కూడా ఏదో పని కల్పించి వాళ్ళకి ఏదో సహకారంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నప్పుడు ఆ రోజులో ఏదో రకంగా వీళ్ళు పని కల్పించాలని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమాలు ఇవి. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏవైతే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడో, రాజశేఖర గారి కార్యక్రమాలు ఏమున్నా అవన్నీ తొలగిస్తా ఉన్న పరిస్థితి కూడా కనపడతా ఉంది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. ఎందుకంటే ఆ రోజుల్లో రామారావు గారు చేసిన పథకాలనే నీరు గార్చే పని చేసినటువంటి చంద్రబాబు నాయుడు మనం చూసినాం. మనకి రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పెడితే ఉంటాయన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే దిగిపోతారో మళ్ళీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా కనుమరుగు చేసేసి ఈరోజు ఇలాంటి వాళ్ళకంతా కూడా, నిరుద్యోగులకంతా కూడా ఎలాంటి ఉద్యోగాలు లేకుండా చేసే పరిస్థితి కూడా చేయడం జరిగింది. మన ఆందోళనలోనే దాదాపు ఒక 100 మంది దీని మీద నెల నెల ఏదో వాళ్ళకి ఆర్థికంగా కుటుంబాన్ని పోషించుకోవడానికి అవకాశం ఉండేది. మళ్ళీ ఈ రోజుతో అది పోయిందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఏదో పని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని ఈ రోజుతో ఆ రోజు ఆ కార్యక్రమం అయిపోయిందని చెప్పేసి నా దగ్గరికి రావడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వేస్తే ఏదైనా సహకారం చేస్తామేమో కానీ ఇప్పట్లో మనం ఏ విధంగా సహాయం చేయలేని పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆటోలు కూడా ఆ రోజుల్లో ఏమైందో ఫైనాన్స్ తెచ్చుకునే ఆటోలు కూడా అన్నీ కూడా ఫైనాన్స్ తెచ్చుకుంటారు. ఇప్పుడు కట్టాలంటే ఏ విధంగా కట్టాలనేది కూడా వాళ్ళకి పాలుపోవడం లేదు. ఈ పరిస్థితిలో ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొస్తే నా వరకు ఎంతవరకు అయితే నేను ప్రెస్ మీట్ ఇవ్వగలను అంతే. ఈరోజు మీకు సహకారంగా ఇచ్చే పరిస్థితి ఏం లేదని చెప్పేసి కూడా నేను చెప్పిన పరిస్థితి ఉంది. అందుకే మళ్ళా సూపర్ 6లో పోయినాయి. ఎందుకంటే ఆ రోజుల్లో సూపర్ 6 అని చెప్పేసి ఫ్రీ సిలిండర్లు, ఫ్రీ బస్సు, 18,000 అంటే 18 ఏళ్ళకే 18,000, నిరుద్యోగ భృతి ఎంతమంది ఉంటే అంతమందికి, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి, ఆ రకంగా పెన్షన్లు 50 ఏళ్ళకే. ఇంకా 6 హామీలు ఇచ్చినాడు. 6 హామీలు ఇప్పుడు అన్ని రకాలుగా కొట్టుకుపోయినాయి. అమ్మఒడి బాయ, 18,000 బాయ, సిలిండర్ బాయ, తర్వాత బస్సు ఫ్రీ బాయ, తర్వాత నిరుద్యోగ భృతి బాయ, ఇంకోటి ఏదో ఉంది అది గుర్తులేదు. 50 ఏళ్ళకి సూపర్ 6 అంటే ఇంకోటి ఏదో మర్చిపోయాను. ఏదో 50 ఏళ్ళకి పెన్షన్ ఇచ్చారు, సూపర్ 6లో లేదు కానీ సపరేట్గా ఇచ్చిన పరిస్థితి. అందుకే ఇవన్నీ బాయ్ ఏ నిరుద్యోగ భృతి అన్న ఉంటే ఏదో లేక ఏదో ప్రభుత్వం ద్వారా వస్తుంది, మేము ఉండగలుగుతాంలే అని చెప్పేసి ఆలోచన కూడా ఇప్పుడు లేదు వాళ్ళకి. ఈ పరిస్థితి ఉంది. అందుకే ఏదున్నా కూడా ఉన్నవాడిని ఉద్యోగం ఉన్నవాడిని పీకేసి వాడికి ఏది కూడా ప్రభుత్వం ద్వారా ఉద్యోగాలు ఇవ్వకోకుండా మళ్ళీ ఈరోజు ఈ విధంగా చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ఇంత అన్యాయంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉందంటే చాలా ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా కూడా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చూస్తా ఉన్నాం రాష్ట్రంలో.